మన హండేకేరు చెరువులో వేసి కాలువ ద్వారా లేండి ప్రాజెక్ట్ కింద తవ్వినటువంటి కాలువలో నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మొన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకుండా మా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఇప్పటికే మద్నూరు మండలంలో ఉన్నటువంటి రైతులకు కాళేశ్వరం నీళ్లు ఇచ్చే వాళ్ళమనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు కుట్రపూరితంగా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నేత, మన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని ఏదో విధంగా బద్నాం చేద్దామనే కుట్ర ఈరోజు చేస్తా ఉన్నారు. మొన్న ఒక రోజు అసెంబ్లీ పెట్టడం జరిగింది. ఆ అసెంబ్లీ పెట్టడంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకున్నారు, అరే వర్షాలు బాగా పడుతున్నాయి, వరదలు బాగా వస్తున్నాయి, ఈ వరదల వల్ల పంట నష్టం జరిగింది, ఆస్తి కొన్ని పశువుల నష్టం జరిగింది, వీటి గురించి చర్చిస్తారేమో, అందుకే అసెంబ్లీ పెట్టినారేమో అని అందరూ ఆశతో చూసినారు. కానీ ఆ రోజు, ఆ ఒక్క రోజు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి వరదల గురించి కానీ, నష్టపోయినటువంటి రైతుల పంట గురించి కానీ ఒక్క మాట కూడా చర్చించకుండా కేసీఆర్ గారిని బదనాం చేద్దామనే ఉద్దేశంతోనే కాళేశ్వరం కొట్టుకుపోయింది, కుంగిపోయింది, కూలిపోయిందనే దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ బ్యారేజ్ కాదు, ఒక అన్నారం బ్యారేజ్ కాదు, ఒక సుందిళ్ల బ్యారేజ్ కాదు, ఒక ఎల్లంపల్లి కాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 100 యూనిట్లు ఉన్నాయి, 100 కాంపోనెంట్లు ఉన్నాయి. ఆ 100లో ఒకటి మేడిగడ్డ బ్యారేజ్. ఆ మేడిగడ్డ బ్యారేజ్ కూడా, ఆ బ్యారేజ్ లో 8 బ్లాకులు ఉంటే ఒక్క బ్లాక్ లో 2-3 పిల్లర్లు కుంగినాయి. అవి కూడా ఎట్లా కుంగినాయి? అక్టోబర్ 21, బాగా గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 21, 2023 నాడు సాయంత్రం 6:30 గంటలకు ఈ పిల్లర్ల దగ్గర పెద్ద బాంబు సప్పుడు వినిపించింది. అక్కడ ఉన్నటువంటి క్యాంపులో ఉన్నటువంటి ఇంజనీర్లు ఉలిక్కి పడి పోయి చూస్తే అది పేలుళ్ళు.
పొద్దున్నే 22 అక్టోబర్ 2023 నాడు ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అక్కడ ఉన్నటువంటి మాధవపూర్ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని? పెద్ద శబ్దం వినిపించింది ఫలానా దగ్గర అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆ పిల్లర్లు 2-3 పిల్లర్లు కుంగడంతోనే 7వ బ్లాకు కుంగిపోయింది. ఆ 7వ బ్లాకు రిపేర్ చేయడానికి కేవలం 250 కోట్లు అయితే సరిపోతుంది. ఆ మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉన్నదో ఆ బ్యారేజ్ మొత్తం నిర్మాణానికి అయిన ఖర్చు 4000 కోట్లు. అందులో జిఎస్టి సీనరేజ్ పోతే మిగిలింది 3000 కోట్లు. ఒక్క బ్లాక్ 8 బ్లాక్లలో ఒకే ఒక్క బ్లాకు రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా కాంట్రాక్టర్ అయినటువంటి ఎల్ఎన్టీకి అది మెయింటెనెన్స్ కింద 2025 వరకు మెయింటెనెన్స్, ఆ డ్యాము ఆ బ్యారేజ్ మెయింటెనెన్స్ కాంట్రాక్టరే చేయాలి. కాబట్టి కాంట్రాక్టర్ మీరు ఓకే అంటే నేను ఫ్రీగా అది రిపేర్ చేసి ఇస్తానని ఎల్ఎన్టీ కాంట్రాక్టర్ ముందుకు వచ్చినా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 21 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎందుకు ఒప్పుకుంటలేడు? ఒక్కసారి మనం అందరం దీని వెనుక ఉన్నటువంటి కుట్రను అర్థం చేసుకోవాలని సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను.